ఊహించండి, పచ్చని అడవులు మీ చుట్టూ, గోదావరి గర్జించే వాగు మీ కింద. సోకులేరు వాగు, ఆంధ్రాలో మీ సీక్రెట్ అడ్వెంచర్ వెయిటింగ్. మనసు ఫ్రీజ్ అయ్యి ఈ స్పాట్కి రెడీనా? ఇది ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే అంటే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో ఒక హిడెన్ జెమ్ సోకులేరు వాగు, పచ్చదనం, ప్రకృతి సౌందర్యం యొక్క స్వర్గం. మారేడుమిల్లి సమీపంలో ఉన్న ఈ వాగు ట్రెక్కింగ్, పిక్నిక్లకు పర్ఫెక్ట్. శీతాకాలంలో వర్షాలతో మరింత అద్భుతంగా మారుతుంది. డ్రోన్ షాట్స్ తీసుకుంటూ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకోండి. కానీ జాగ్రత్త, రోడ్డు ప్రమాదాలు, జలప్రపాతాల వద్ద జారిపోవడం రిస్క్. సేఫ్టీ ముందు. గ్రూప్లో వెళ్ళండి, రైలింగ్స్కు దూరంగా ఉండండి. సోకులేరు వాగుకి వెళ్ళాలనుందా? ఇక్కడ మనసు శాంతి కనుగొంటుంది. కానీ adventure means smart moves. Road curves, slippery rocks. గ్రూప్తో వెళ్ళి రైలింగ్స్ ఫాలో అవ్వండి. Safe play, max Joy. కామెంట్లో చెప్పండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రకృతి కాల్ చేస్తుంది, వెళ్ళిపోండి.
I'll just let you live. Like if you hold me without hurting me.